Hi అండి, welcome to AnanyaCollections.
ఇవాళ మరికొన్ని మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, మాట్లాడడానికి ఎక్కువ రావట్లేదు. అయినా కూడా మీ అందరికీ మన కలెక్షన్ చూపించాలన్న ఉద్దేశంతో ఆఫీస్ నుంచి రాగానే స్టార్ట్ చేస్తున్నాను. సూపర్బ్ సూపర్బ్ కలెక్షన్ ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకా మొదలెడదాము. సో హాయ్ జషు గారు. ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ బై వన్ ఐటమ్ మంచి ఆఫర్లో ఇస్తున్నాను. సో మీకు మన అనన్య కలెక్షన్లో ఉన్న కాస్ట్ బయట ఎక్కడా ఉండదు, అది మాత్రం నేను డ్యామ్ షూర్ చెప్తాను. ఓకే, సో ఇవాళ అస్సలు మిస్ చేసుకోకండి. కాంబోస్ ఉన్నాయి, నార్మల్ షార్ట్ నెక్లెస్లు ఉన్నాయి, అక్కడ చూసేసేయండి. అవన్నీ ఆ బాక్సెస్ అంతా స్టాక్ ఉంది మేడం. ఇవాళ ఎంత వీలవుతే అంత చూపిస్తాను, అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ ఈవెన్ ఇయర్ రింగ్స్ మొత్తం ఈ బాక్స్ అంతా ఇయర్ రింగ్సే ఉన్నాయి, ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. ఓకే, అండ్ షార్ట్ నెక్లెస్లు ఉన్నాయి, లాంగ్ నెక్లెస్లు ఉన్నాయి, కాంబోస్ ఉన్నాయి, బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. So we have lot many more. Okay, full of varieties available. So one by one చూపించేస్తాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? ఫస్ట్లీ మనం ఒక పర్ల్స్ మాలతో చూపిస్తాను. సో ఇది ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉంది మేడం. నాకైతే చూడగానే నచ్చేసి పట్టుకొని వచ్చేసాను, అంత బ్యూటిఫుల్ ఉంది. ప్యూర్ పర్ల్స్ అండి, ప్యూర్ పర్ల్స్. చాలా అంటే చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. ప్యూర్ పర్ల్స్ అండి. అండ్ మధ్యలో సో ఇవి ఏంటి, sea green colour crystals కూడా వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి మేడం. లైవ్లో ఉన్న ఎవరైనా కన్ఫర్మ్ చేయరా? నా వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా? మధ్యలో ఏమైనా బ్రేక్ అవుతుందా అండి? చాలా బ్యూటిఫుల్ ఐటమ్ మేడం, చాలా అంటే చాలా beautiful item. It is just for 499 only. Super stylish ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది.
ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, జస్ట్ 499 మాత్రమే. మనకి ఇలా చూసిన దానికంటే కూడా రియల్గా చూస్తే ఇంకా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది మేడం. ఫుల్ స్టైలిష్ ఐటమ్. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకో. 499 మాత్రమే మేడం, 499 మాత్రమే. ఓకే, యాక్చువల్ కాస్ట్ 799 ఉంది మేడం. సో ఇవాళ ఆఫర్లో 499కే ఇస్తున్నాను. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక మంచి బ్లాక్ చూపిస్తాను మేడం. నా వాయిస్ వినిపిస్తుందా? లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కన్ఫర్మ్ చేయరా? జషు గారు ఉన్నారా? ఉంటే కన్ఫర్మ్ చేయరా? ఇప్పుడు ఒక మంచి బ్లాక్ బీడ్స్ చూపిస్తాను madam. 2 layers black beads. Kontham Bhargavi Goud hi అండి. సో మంచి లక్ష్మీ అమ్మవారి లాకెట్ మేడం. లక్ష్మీ అమ్మవారి లాకెట్ వచ్చి షార్ట్ బ్లాక్ బీడ్స్ 2 లేయర్స్లో వచ్చింది మేడం. ఇలా ఉండింది, చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం. సో దీని కాస్ట్ చెప్తే షాక్ అవుతారు. Exclusively in AnanyaCollections it is just for 149 rupees మాత్రమే. 149 రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? 149 రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ ఉంటాయి మేడం. ఒకే షిప్పింగ్లో మీరు అప్ టు 5 ఐటమ్స్ వరకు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా బాగుంటుంది మేడం. 149 మాత్రమే. ఓకేనా? 2 లేయర్స్ వచ్చింది మీకు. 2 లేయర్స్ వచ్చింది, 149 మాత్రమే. ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? ఇవాళ చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. ఓకేనా? అన్నీ ఒకే మోడల్ కాకుండా ఒకసారి బ్లాక్ బీడ్స్, ఒకసారి షార్ట్ నెక్లెస్ అట్లా కాంబినేషన్ చూపిస్తాను. ఓకే, చూసేసేయండి. ఇది ఒక beautiful diamond necklace replica madam. Beautiful అంటే బ్యూటిఫుల్. యాక్చువల్లీ అసలు ఫోన్లో కంటే కూడా రియల్గా ఎంత బాగుందంటే అంత బాగుంది మేడం. చాలా బాగుంది అండ్ చాలా ఫ్లెక్సిబుల్ కూడా ఉండింది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. ఇలా వచ్చేసింది. ఓకేనా? నాను మోడల్ టైపు. ఓకే, దీనికి బ్యాక్ సైడ్ మనం ఒక్క నిమిషం. బ్యాక్ సైడ్ మనం చైన్ కానీ థ్రెడ్ కానీ యూస్ చేసుకోవచ్చు. చైన్ కావాలనుకున్న వాళ్ళకి అడిషనల్గా 30 రూపీస్ ఛార్జ్ అవుతాయి. ఓకేనా? సూపర్ ఉంది మేడం. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఒక్క నిమిషం. యా, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 399 రూపీస్ మాత్రమే. Only 399 madam, only 399. ఓకేనా? ఎంత బ్యూటిఫుల్ ఉంటుందంటే అంత బ్యూటిఫుల్ ఉంటుంది. Latest item madam, just 399 rupees మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఒక షిప్పింగ్లో up to 5 items order place చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి. ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ చూపించేస్తాను. మంచి మోనాలిసా బీడ్స్ మాలా చూపిస్తాను. ఓకే, బేబీ పింక్లో వచ్చేసి లాకెట్ చూడండి. ఫస్ట్లీ ఎంత బ్యూటిఫుల్ ఉందో. పీకాక్ సారీ ఫ్లవర్ టైప్ వచ్చేసి. There is no god motif, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు మేడం. అంత బ్యూటిఫుల్ ఉంది. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చేసి బీడ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటుంది. దీన్ని ఫుల్ బిగ్ బిగ్ సైజ్ అండి, పెద్ద ఉంటుంది. లెంత్ కూడా అరౌండ్ 24 ఇంచెస్ వరకు ఉంటుంది. ఓకేనా? సో దీని యాక్చువల్ కాస్ట్ మనకి 599 ఉంది మేడం. ఆఫర్లో జస్ట్ 399కే ఇచ్చేస్తున్నాను. 399 మాత్రమే మేడం. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మేడం. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మనం ఫర్దర్గా తీసుకొచ్చే కలెక్షన్ని చూడ్డానికి మీకు అలర్ట్స్ వస్తాయన్నమాట. ఓకేనా? So you can take this at just 399 rupees మాత్రమే మేడం. ఓకేనా? ఇది ఇప్పుడు ఒక మంచి ఇయర్ రింగ్స్ చూపిస్తాను మేడం, చాంద్ బాలీస్ టైపు. ఏమైంది వాళ్ళ లైవ్లో ఉన్న వాళ్ళు చాలా సైలెంట్ ఉన్నారు, నో కామెంట్సా?
సో సూపర్ బ్యూటిఫుల్ చాంద్ బాలీస్ మేడం, ఎంత బాగున్నాయో చూడండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి మేడం, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. మధ్యలో ఉన్నది కదా, అది హ్యాంగ్ అవుతూ ఉంది. అండ్ కింద క్రిస్టల్స్, గ్రీన్ కలర్ క్రిస్టల్స్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్లెక్సిబుల్ కూడా ఉన్నాయి. ఓకేనా? సో వీటి యాక్చువల్ కాస్ట్ 399 ఉంది మేడం, బట్ ఇవాళ ఆఫర్లో జస్ట్ 250 రూపీస్కే ఇస్తున్నాను మేడం. 250 మాత్రమే, 250. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి లెంత్లో వచ్చాయి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. జస్ట్ 250 రూపీస్ మాత్రమే మేడం. ఓకేనా? దీంట్లో డిస్టర్బ్ అవుతుందంటున్నా. సో దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, కింద పర్ల్స్ వచ్చేసి. దీంట్లో 1 సెకండ్, ఖుషి నాకు కాల్ చేస్తుంది అనుకుంటా చూడు. ఖుషి కదా అన్నయ్యనా? సో సేమ్ దాంట్లో ఇలా పర్ల్స్ వచ్చేసి కూడా ఉన్నాయి. I will show you. ఇలా ఉన్నాయి మేడం, సూపర్ ఉన్నాయి, దేనికదే అన్నట్టు ఉన్నది. చాలా చాలా బాగుంది. ఇదేమో కింద పర్ల్స్ వచ్చాయి, దీనికేమో గ్రీన్ కలర్ క్రిస్టల్స్ వచ్చాయి. సో ఈ రెండు కలర్సే అవైలబుల్ ఉన్నాయి మేడం. సో ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోవచ్చు. జస్ట్ 250 రూపీస్ మాత్రమే మేడం, 250 రూపీస్ మాత్రమే. యాక్చువల్ కాస్ట్ 399 ఉంది, బట్ ఇవాళ ఆఫర్లో ఇస్తున్నాను 250 రూపీస్ మాత్రమే. ఓకేనా? సో రెండు తీసుకున్న వాళ్ళకి ఇంకొక 50 రూపీస్ కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? సో రెండు తీసుకున్న వాళ్ళకి టోటల్ బిల్ పైన 50 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Limited stock is available on this. మేము పెద్ద చెంపచరాలు ఉన్నాయా? చెంపచరాలు యాక్చువల్లీ ఉండే అండి, బట్ అయిపోయాయి, స్టాక్ అవుట్ అయ్యాయి. సో మళ్ళీ తీసుకురాలేదు, మళ్ళీ వెళ్ళలేదు. 3 డేస్ బ్యాకే అయిపోయిన ఉండే. వినాయక చవితి ముందే అన్నీ అయిపోయాయి సార్. సువర్ణ గారు, వినాయక చవితి ముందే అయిపోయాయి. ఓకే, సో మంచి బుట్టాలు చూపిస్తాను చూడండి, ఎంత బాగున్నాయో ఇవైతే.
మంచి pink, white and green colour కాంబినేషన్లో వచ్చేసి సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం. చాలా ఫ్లెక్సిబుల్ ఉంది, చాలా ఫ్లెక్సిబుల్ ఉంది. ఇవైతే ఆఫ్లైన్లోనే చాలా ఐటమ్స్ సేల్ అయిపోయాయి. సో దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 279 మేడం. యాక్చువల్ కాస్ట్ 399, మనం ఆఫర్లో 299కి కూడా సేల్ చేసాము. బట్ ఇవాళ ఆఫర్లో జస్ట్ 279కే ఇస్తున్నానండి, 279 మాత్రమే. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? 279 మాత్రమే. ఇప్పుడు మంచి స్టడ్స్ చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగున్నాయో. మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటాయి మేడం. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటాయి. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 299 ఉంది మేడం. బట్ ఇవాళ ఆఫర్లో 199కే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఫర్ 199 అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 199 మాత్రమే. ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి ఆఫర్స్ తీసుకొచ్చాను మీ ముందుకి. 199 మాత్రమే. ఇప్పుడు ఒక లక్ష్మీ అమ్మవారి స్టడ్స్ చూపిస్తాను. ఎంత బాగున్నాయో చూడండి. సూపర్ ట్రెడిషనల్ లుక్ వస్తుంది మేడం. సూపర్బ్ ఉన్నాయి. మిడిల్లో లక్ష్మీదేవి ఉంది, చుట్టూ స్టోన్స్ వచ్చాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ ఉంది, మంచి సైజులో కూడా ఉన్నాయి. సో దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 299 ఉందండి. బట్ ఇవాళ ఆఫర్లో 50% డిస్కౌంట్కే ఇస్తున్నాను. 149 మాత్రమే, 149 మాత్రమే. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆఫర్ ఉంది మేడం. సో అన్నిటికీ సేమ్ ఆఫర్ కాదు. ఈ పర్టికులర్ ఐటమ్కి 50% డిస్కౌంట్ ఉంది. 149 మాత్రమే. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 50% డిస్కౌంట్ మేడం, 149 మాత్రమే.
ఓకేనా? సో బుక్ చేసుకున్న వాళ్ళకు నెక్స్ట్ డేనే నేను ట్రాకింగ్ డీటెయిల్స్ షేర్ చేస్తున్నానండి. సో మోస్ట్లీ అందరికీ వితిన్ వన్ డేలోనే షేర్ చేస్తున్నాను. అండ్ మీరు ఇండియన్ పోస్ట్ ద్వారా మీ ట్రాకింగ్ది చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? హైదరాబాద్ వాళ్ళకైతే 1 to 3 డేస్లో డెలివరీ అవుతున్నాయి. And out of Hyderabad anywhere in India వాళ్ళకైతే 5 to 7 working డేస్లో డెలివరీ అవుతున్నాయి. ఓకే, సో ఇప్పుడు ఒక మంచి బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం. ఇవన్నీ కొత్త కొత్త స్టాక్. మొన్న మ్యాక్సిమం అన్ని స్టాక్ అవుట్ అయితే ఇవి మళ్ళీ తీసుకొచ్చానమాట. సో ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి లాకెట్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం. సో 2 పీకాక్స్ వచ్చేసి మల్టీ కలర్ వచ్చేసింది. అండ్ కింద హ్యాంగ్ అయ్యి గ్రీన్ కలర్ క్రిస్టల్స్ అండి. అండ్ 2 లేయర్స్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. ఓకేనా? మీడియం లెంత్ మేడం, షార్ట్ కాదు, మరీ షార్ట్ కాదు, మరీ లాంగ్ కాదు. ఓకే, చుడీదార్ నెక్ వరకు వచ్చేంత ఉంటుందన్నమాట. సో దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 299 ఉంది మేడం. బట్ ఇవాళ ఆఫర్లో జస్ట్ 179కే ఇస్తున్నాను. 179 మాత్రమే, 179 మాత్రమే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓన్లీ ఫర్ 179 మేడం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్, అచ్చం గోల్డ్ చేయించుకున్నట్లే ఉంటుందన్నమాట. ఓకేనా? టైం ఎంత అవుతుంది
8
మా?
ఖుషి దూరం
పో నాన్న దగ్గర ఆడుకో.
ఖుషి.
ఇప్పుడు ఒక మంచి షార్ట్ నెక్లెస్ చూపిస్తాను మేడం. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి madam. Super diamond necklace, same అచ్చం గోల్డ్ లానే ఉంటుంది మేడం. డిట్టో గోల్డ్ నెక్లెస్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అంత బ్యూటిఫుల్ ఐటమ్ ఇది. ఇది మాత్రం సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. ఓకే, చాలా నైస్ లుక్ వస్తుంది madam. And even ear rings కూడా మంచిగా వచ్చినాయి. ఓకే, ఎంత క్యూట్గా ఉందో చూడండి. సో బ్యాక్ సైడ్ మీరు థ్రెడ్ కానీ అండ్ చైన్ కానీ యూస్ చేసుకోవచ్చు. సో అడిషనల్ చైన్ తీసుకునే వాళ్ళకి 30 రూపీస్ ఛార్జ్ అవుతాయి. అండ్ థ్రెడ్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తుంది. And shipping charges are 60 rupees. ఒక్క షిప్పింగ్లో మీరు 5 ఐటమ్స్ వరకు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మేడం. దీని కాస్ట్ యాక్చువల్ కాస్ట్ 599 ఉంది. ఇవాళ ఆఫర్లో జస్ట్ 379కే ఇస్తున్నాను మేడం.
379 మాత్రమే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only for 379. Super అంటే సూపర్ క్యూట్ ఉంటుంది లుక్ మాత్రం. 379 మాత్రమే మేడం. మేడం ఏ ఆఫర్స్ పెట్టినా 24 అవర్సే అండి. నార్మల్గా అయితే రెగ్యులర్ కాస్ట్ ఉంటుంది. ఇవాళ ఇప్పుడు నుంచి రేపు ఈ టైం వరకే ఈ ఆఫర్స్ అప్లికబుల్. 379 మాత్రమే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఒక మంచి చౌకర్ చూపిస్తాను. అబ్బో, సో నాన్న దగ్గరికి వెళ్ళు. ఈ చౌకర్ ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అసలు సూపర్ చౌకర్ మేడం, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇందులో హైలైట్ ఏంటంటే వాటి ఇయర్ రింగ్స్, బుట్టాలు ఎంత బాగున్నాయో చూడండి. బిగ్ సైజ్ బుట్టాలు వచ్చాయి. అండ్ ఈవెన్ పైన వచ్చిన స్టడ్ కూడా మంచి పెద్ద సైజ్ ఫ్లవర్ టైప్ వచ్చేసరికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది మేడం. సో దీని కాస్ట్ వచ్చేసి టుడే ఆఫర్లో జస్ట్ 550 రూపీస్ మాత్రమే. 550 రూపీస్ మాత్రమే. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది madam choker chain, back side కూడా చైన్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. జస్ట్ 550 రూపీస్ మాత్రమే, only for today offer. 550 rupees మాత్రమే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఆఫర్ అస్సలు మిస్ చేసుకోకండి. 550 రూపీస్ మాత్రమే. ఓకేనా? ఇప్పుడు ఒక మంచి multi colour diamond necklace replica చూపిస్తాను. ఇదైతే నేను ఆఫర్లోనే 599కి సేల్ చేశానండి. బట్ ఇవాళ అంతకంటే బంపర్ ఆఫర్ కదా, ఇవాళ క్యాప్షన్ చూసే ఉంటారు, బంపర్ ఆఫర్స్ కదా ఇవాళ. సో బంపర్ ఆఫర్స్లో ఇంకా తగ్గించి ఇస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూసేసేయండి. సూపర్ డైమండ్ రిప్లికా మేడం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది నేను ఇంతకుముందు సేల్ చేసిందే 599కి సేల్ చేశాను. బట్ టుడే ఆఫర్, ఇవాళ ఆఫర్లో జస్ట్ 479 మాత్రమే. 479 మాత్రమే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మోడల్స్ బుక్ చేసేసుకోండి. 479 మాత్రమే. Offer is only for today madam. ఓకేనా?
Only for today 24 hours వరకు. ఓకే, 479 మాత్రమే. సూపర్ ఐటమ్ అండి. ఇప్పుడు ఒక కొత్త ఐటెం చూపిస్తాను మీకు. ఎంత ఫ్లెక్సిబుల్ ఉంది తెలుసా ఇది మాత్రం. చాలా అంటే చాలా ఫ్లెక్సిబుల్ ఉంది మేడం. ఆ లాకెట్ చూసేసేయండి ఎంత క్యూట్ ఉందో. Baby pink and white colour stone కాంబినేషన్తో సూపర్ ఉంది madam. And even ear rings కూడా చాలా బ్యూటిఫుల్ వచ్చాయి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. చాలా బాగుంది మేడం. మీకు ఫోన్లో కంటే కూడా రియల్గా ఇంకా చాలా ఇంప్రెస్ అవుతారు ఈ ఐటమ్ని చూసి. అండ్ ఈవెన్ చైన్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంది. ఓకేనా? సో దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్ కాస్ట్ 599 ఉంది మేడం. బట్ ఇవాళ ఆఫర్లో జస్ట్ 399కి మాత్రమే ఇస్తున్నాను. ఓన్లీ ఫర్ 399 అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 399 మాత్రమే. ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంత beautiful diamond replica neck set 399 మాత్రమే. It's exclusively in AnanyaCollections madam. So అస్సలు మిస్ చేసుకోకండి. మంచి ఫ్లెక్సిబుల్ ఉంది ఐటమ్ మాత్రం. 399 మాత్రమే. ఓకేనా మేడం? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ కాంబో చూపిస్తాను మేడం. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, సూపర్ సూపర్ కాంబో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది మేడం.
ఎంత బాగుందో అసలు. BridalJewellery నెక్ సెట్ లాగా ఉంది. సూపర్ ఉంది మేడం. ఫ్లెక్సిబుల్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంది చూడండి. సో ఇలా వచ్చింది, చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం. ఇది లాంగ్ నెక్లెస్ మేడం, ఎంత బాగుందో చూడండి. లక్ష్మీ అమ్మవారిది వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. ఓకే, దీనికి షార్ట్ నెక్లెస్ కూడా వచ్చింది. అండ్ ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అండ్ మాంగ్ టిక్కా కూడా వచ్చింది. Okay, this complete combo madam, this complete combo it actual cost 1999 ఉంది, బట్ ఆఫర్లో జస్ట్ 1450కే ఇస్తున్నాను. 1450కే ఇస్తున్నాను మేడం, అస్సలు మిస్ చేసుకోకండి. కంప్లీట్ కాంబో జస్ట్ 1450కి మాత్రమే. Short necklace, long necklace, ear rings and maang tikka. So all together just for 1450 rupees మాత్రమే, 1450 రూపీస్ మాత్రమే. కంప్లీట్ కాంబో మేడం, చాలా బ్యూటిఫుల్ ఉంది ఐటమ్ మాత్రం. నీట్ ఫినిషింగ్, సేమ్ అచ్చు గోల్డ్దా అన్నట్టు ఉంటుంది మేడం, అంత బ్యూటిఫుల్ ఉంటుంది. ఓకేనా, అస్సలు మిస్ చేసుకోకండి. సూపర్ అంటే సూపర్ ఉండింది. Complete combo is at just 1450 rupees మాత్రమే. ఓకేనా, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి మేడం. అండ్ చాలా బ్యూటిఫుల్ ఐటమ్ మేడం, 1450 రూపీస్ మాత్రమే. ఓకే ఓకే అండి, మళ్ళీ కొంచెం గొంతు పెయిన్ వస్తుంది. సో మళ్ళీ 10 o'clock లైవ్లో కలుద్దామండి. 10 or 10:30కి పెడతాను. ఓకే, సో ఆ లైవ్లో మిగతా ఐటమ్స్ చూపిస్తాను. సో దయచేసి లైవ్లో మళ్ళీ జాయిన్ అయ్యి మిగతా ఐటమ్స్ కూడా చూసి ఆఫర్స్ గ్రాప్ చేసుకోండి. ఓకేనా, సరే అండి, బాయ్.